మరి మన ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారు రోడ్లు పెట్టినట్టు ఎన్నో రోడ్లు ఇప్పుడు ఈ మన కాన్స్టిట్యున్సీ డెవలప్ చేసినట్టు మన బొంబాయికి ఒక రోడ్డు లేక మన సారాస వాళ్ళు కాంట్రాక్టర్ బట్టి చేస్తురట. ఆ పూనకాడికి పోయినాక ఏమైంది, అన్ని గుట్టలే ఉన్నాయి. అన్ని గుట్టలు ఉంటే మన సారు కాంట్రాక్టర్ల తోలి అరే ఆ రోడ్డు వేయాలి చూసిరా పోరా అని తోలిండు. తోలితే ఓ గొల్ల ఆయన గొర్రెలు కాసుకుంటే అక్కడ ఉండు. అక్కడ ఉండి ఏం చెప్పిండు, ఈ కా ఈ ఇంజనీర్ పోయి రోడ్ వేయాలని చూస్తుంటే అరే ఏంటి చూస్తున్నావు సార్, ఏం చూస్తున్నావు సార్ అంటే ఏ నీకెవరికైనా ఊకో అని చెప్పిండట. చెప్తే అట్లా కాదు సారు, ఈ గుట్టలో మట్టి ఎక్కడ పోస్తావు, ఇది తీసి నువ్వేడ చేస్తావు, నాకు తెలిసి ఇది అని లోపలంగా ఇట్లా బొయ్యారం పెట్టి నువ్వు రోడ్డు తీ సార్ అని చెప్పిండు గొర్రె కాసిన ఆయన. అందుకనే మనోళ్ళకు చెప్పకుండా కొన్ని తెలివితేటలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మీరు ఈ కాన్ఫరెన్స్కి మరి మన కాన్ఫరెన్స్కి వెళ్ళి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా.
చెరిపల్లి వెంకన్న గారు ఒక్క నిమిషం మాట్లాడవలసింది.
వేదిక అలంకరించిన పెద్దలు, మా ప్రియతమ నాయకులు, మునుగోడు నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారికి మరియు సిపిఐ జిల్లా సెక్రటరీ నీలికంటి సత్యం గారికి, రాజ్యసభ మాజీ సభ్యులు బడుగు లింగం యాదవ్ గారికి, ఈ సదరు ఉత్సవాలు నలభై సంవత్సరాలు నిర్వహిస్తున్న ఏ ప్రభుత్వం కూడా ఈ రాష్ట్ర పండుగ గుర్తించలేదు. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సదర్ పండుగను రాష్ట్ర స్థాయిలో గుర్తించినందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి మునుగోడు నియోజకవర్గ గొల్ల కురువ బాంధవుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గౌరవ శాసనసభ్యుడికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, మా గొల్ల కురువలు భవనం కట్టుకోవడానికి ఈ మునుగోడులో ఒక స్థలం కేటాయించాలని హర్ష ధ్వన్యాల మధ్యన శాసనసభ్యుల్ని కోరుతున్నాం. అదేవిధంగా నీతికి, నిజాయితీకి, ధర్మానికి కట్టుబడినటువంటి కులాలు గొల్ల కురుమలందరూ కూడా ఒకటేనని, కాబట్టి మా సంఘ భవనానికి స్థలం కేటాయించాలని కోరుకుంటూ తన ఉప ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
బొల్ల వెంకన్న గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వచ్చినటువంటి అతిరథ మహారాజులందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
అదేవిధంగా మట్టిపల్లి శంకర్ మా గోల్డ్ మ్యాన్ ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
జై యాదవ్, జై యాదవ్. రాజులకు అడవిలో సింహమైతే ఆ సింహాన్ని ఓడగొట్టిన మన బుల్ యాదవరాజు. జై యాదవ్. మన దేశానికి దిక్షుతో ఈ రోజు బాటలేసిందంటే ఒక ఇంజనీర్, ఫస్ట్ ఇంజనీరు ఒక యాదవ్, ఒక డాక్టర్ ఒక యాదవ్. అదే విధంగా మన దేశానికి ఈ రోజు పుణ్యక్షేత్రాలు అంటే అవి కనిపెట్టింది కూడా యాదవ్. ఎందుకంటే ఒకటే మాట చెప్పేస్తా, మన మన పశువులు నడిచిన దారులే ఈ రోజు రహదారులు అయినాయి. ఆ దారి పట్టుకొని ఈ రోజు అందరు వెళ్తున్నారు. అదే విధంగా మనము ఒక పాల నుండి పెరుగు తీసినాం, పెరుగు నుండి నెయ్యి తీసినాం, ఆ నెయ్యిని కూడా నిల్వ ఉండేలాగా చేసినాం. ఒక సైంటిస్ట్, ఫస్ట్ సైంటిస్ట్ ఎవరంటే అది యాదవ్. ఈ రోజు ఇప్పటికైనా సరే తిరుపతిలో ఫస్ట్ దర్శనం యాదవే. ఈ రోజు యాదవుల గుట్టనే ఈ రోజు మన యాదగిరి గుట్ట. జై యాదవ్, జై యాదవ్,
అదేవిధంగా చౌటుప్పల్ మున్సిపల్ వైస్ చైర్మన్ వెంకన్న గారికి ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నాను. చండూరు చండూరు టైం ఎక్కువ తీసుకో, దయచేసి టైం. ఎట్లా టైం తీసుకుంటా? జై యాదవ్, జై మాధవ్, అమర్ హై బొడ్డు సత్య యాదవ్, అమర్ హై బొడ్డు సత్య యాదవ్, అమర్ హై రావుల రావణ యాదవ్, అమర్ హై రావుల రావణ యాదవ్. సోదరులారా, వీళ్ళిద్దరిని ఎందుకు తలుచుకున్నాం అంటే బొడ్డు సత్య యాదవ్ ఈ నియోజకవర్గానికి గొల్ల కురుమల ఆత్మ సమ్మానం సమ్మేళనం పేరుని సృష్టించిన నాయకుడు బొడ్డు సత్య యాదవ్ గారు. అదేవిధంగా ఈ సదరు సమ్మేళనాన్ని నల్లగొండ పట్టణానికి పరిచయం చేసింది ఆల రావణ యాదవ్ గారిని ఈ సందర్భంగా తలుచుకుంటున్నాను. అదేవిధంగా ఈ సదరు సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పేదల పెన్నిధి, అమర భగీరథుడు, మునుగోడు అభివృద్ధి ప్రదాత, కలియుగ దానకరుడు, ఆయన చిరునవ్వే మనందరికీ ధైర్యము. ఆయనే మన ముఖ్య అతిథి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు. రెడ్డి గారు అదేవిధంగా రాజకీయాల్లో కలుషం లేకుండా ఏ పార్టీలో ఉన్నా కూడా ఒరవలో తాను లేకుండా మరి తెలుగుదేశంలో ఉన్నా టిఆర్ఎస్ లో ఉన్నా ఆయన ఒక ముద్ర వేసుకొని ఈ నల్లగొండ ఉమ్మడి జిల్లాకు శ్రీ మడుగు లింగన్న గారికి, అదేవిధంగా కమ్యూనిస్టు సిద్ధాంతమే నేను, నేనే కమ్యూనిస్టు సిద్ధాంతము అనుకునే కాబోయే ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యనారాయణ గారికి, అదేవిధంగా విద్యార్థి దశ నుంచి ఇప్పటి వరకు కూడా మన గొల్ల కురుమలు ఎక్కడ ఉన్నా కూడా ఓయూ అంటే కాసమన్న, కాసమన్న అంటే ఓయూ అనే రీతిలో మరి ఆ యొక్క సంకల్పంతో ఉన్న కాస వెంకటేశ్వర గారికి, అదేవిధంగా మన యూత్ యాదవ్ యూత్ కు ఆదర్శప్రాయుడు దూదిమట్ల బాలరాజన్న గారికి, వేదిక మీద ఉన్న డిసిసి జిల్లా అధ్యక్షులు కుంభం శ్రీనివాసరెడ్డి గారికి, మరి చిన్నప్పటి నుంచి చిల్లాపురం సర్పంచ్ కాంచి ఇప్పటి కూడా రాష్ట్ర స్థాయిలో రాజకీయాల్లో నిలబెట్టుకుంటున్న మన జక్కలి ఐలన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరి పెద్దలకు, మేడం గోవర్ధనకు, కన్నడ సాగన్నకు, అయోధ్యకు, వేదిక మీద ఉన్న మేకల యాదన్నకు, ప్రతి ఒక్కరికి కూడా నా పేరు పేరున సదరు సందర్భంగా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, సోదరులారా, సదరు గురించి మన పెద్దలు చెప్పారు, కానీ ఈ వేదిక మీద ఉన్న అఖిలపక్ష నాయకులందరికీ కూడా నేను చిన్న విన్నపం చేయదలుచుకున్నా. అయ్యా, రాబోయే స్థానిక సంస్థలు ఉన్నాయి. మేము ఈ నియోజకవర్గంలో పెద్దపీట ఎక్కువ జనాభా స్థాయిలో మేము ఉన్నాము. మాకు ఎక్కువ స్థానాలు కల్పించి రాజకీయ పునాది, రాజకీయ ప్రాధాన్యత కల్పించి మేము యాదవులం ఎప్పుడైనా కూడా నీతి నిజాయితీతో ఉన్నాం. ఇప్పటికైనా మా తాతలు మా నాయనలు మేము ఒక పెట్టుబడిదారికి దగ్గరికి పోతే ఎవరి కొడుకు అయ్యా అంటే ఫలానా నాయన ఇంటి పేరు చెప్పగానే మీ పైసలు అడిగిపో మేము పెట్టుబడి పెడతామంటాం. అదేవిధంగా మాకెక్కడ కూడా మీరు రాజకీయంగా మీరు సంకల్పం కల్పిస్తే మేము నీతి నిజాయితీతోటి మీ వెంట ఉండి మా ప్రాణాలు కూడా అర్పిస్తామని ఈ సదరు సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ మునుగోడు నియోజకవర్గం సదరు కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరు కూడా నా యొక్క ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై యాదవ్, జై మాధవ్, జై మాధవ్.
Thank you అన్న. అదేవిధంగా జక్కలి ఐలయ్య గారిని వారి రెండు నిమిషాల టైం పూర్తి చేయాల్సి కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. సదరంటే కదరని నిరూపించిన మునుగోడు గడ్డ మీద నిరూపించినటువంటి గొల్ల కుర్మ సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా చాలా చాలా ఏరియాలో సదరు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమాల్లో ఒక లీడరు ఎవరో సహకరిస్తే మరి కార్యక్రమాలు జరుగుతున్న సందర్భాలు చూస్తా ఉన్నాం. ఇక్కడ మాత్రం ఈ మండలంలో సదర కార్యక్రమం జరుగుతుంటే ఊరు ఊరున ఈ మండలానికి సంబంధించినటువంటి లీడర్లందరూ కూడా మరి గొల్ల కుర్మ సోదరులందరూ కూడా డబ్బులు ఎవరంతలా పోగు చేసి సుమారు పది లక్షల రూపాయలు పోగు చేసి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించినందుకు పేరు పేరున మీకు పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మరి పాలు పంచుకున్నటువంటి నీతి నిజాయితీకు మారిపోయినటువంటి మన ప్రియతమ నాయకుడు మరి రాజగోపాల్ రెడ్డి గారికి, అదే రకంగా మన ఉమ్మడి జిల్లాకు మన కుటుంబానికి పెద్దలుగా ఉన్నటువంటి బడుగు లింగన్న గారికి, కాసం గారికి, మరి సత్యవన్న గారికి పేరు పేరున అందరూ కూడా మరి అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మరి సోదరుడు వెంకన్న గారు ఈ ప్రాంతంలో స్థలం అడిగిండు. స్థలంతో పాటు మరి భవనాన్ని కూడా నిధులు కేటాయించి మరి ఇక్కడ పెద్ద భవనం కట్టవలసిందిగా ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాబట్టి ఏదేమైనప్పుడు కూడా మా యాదవులు నీతి నిజాయితీకి మారుపేరు, మరి కదరుకు సదరుకు మారుపేరు, మరి ఓపికకు మారుపేరు, మరి మరి ధైర్యానికి మారిపోయారు. అలాంటి యాదవులు మాట ఇస్తే తప్పకుండా కడవరకు వ్యవస్థలు ఏ వ్యవస్థలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా, ఏ నాయకుని నమ్ముకున్నా ఆ యొక్క సిద్ధాంతానికి, ఆ నాయకునికి కట్టుబడి పనిచేస్తారు తప్ప మాట తిప్పకుండా మడవ తిప్పకుండా ముందుకు పోతారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏ రకంగా అయితే మీరు మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి పెద్ద ఎత్తున విరాళాలు ఇచ్చేసి ముందుకు సాగింపే విజయవంతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా మీ గ్రామాల్లో నిల మరి నిలబడేటువంటి పేద గొల్ల కుర్మలకు కానీ, పేద మరి నాయకులకు కానీ మీరు సహాయం చేసి అదే రకంగా మరి గొల్ల కుర్మల ఐక్యతను చాటాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారం చేసుకుంటూ తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ గొల్ల కుర్మ మరి మునుగోడు ముద్దు బిడ్డలందరూ కూడా మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జై యాదవ్, జై యాదవ్.
అదేవిధంగా ఈ సదర కార్యక్రమానికి అన్ని విధాలు సహకరించిన మా మేకల యాదవ్ గారిని ధన్యవాదాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. టైం లేదు కాబట్టి దయచేసి తప్పుగా భావించవద్దు. సభకు నమస్కారం పెట్టి టైం ఇస్తే అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటాం.
జై యాదవ్. శ్రీకృష్ణ భగవాన్ కి, శ్రీకృష్ణ భగవాన్ కి, శ్రీకృష్ణ భగవాన్ కి, గోమాతా కి, గోమాతా కి. ఇక్కడికి వచ్చినటువంటి దేవుని మీద మీ యొక్క నమ్మకం ఉంటే ప్రతి ఒక్కరు ఒక్కసారి గోమాతకి జై అనండి. గోమాతాకి, పాడి పంటకి. ఎందుకంటే గోమాతకి ఎందుకు జై అనాలని అంటే ఈ యొక్క సదరు ఉత్సవం ఈ యొక్క పశుపక్షవాదులని పూజించేటువంటి ఒక కార్యక్రమమే ఈ సదరం. ఈ సదరు మరి నాకు ఆడుకోవచ్చు లింగన్న అన్న మేము సదరు పెట్టాలనుకుంటున్నాం, ఎట్లా చేయాలి, మీరు నిన్న మొన్ననే చేసిరంటే అన్న మీరు స్టార్ట్ చేయండి, మీకు అన్ని రకాలుగా మీకు కావాల్సినటువంటి వనరులు మరి ఇక్కడ ఉన్న ఈ సభకు ఈ కార్యక్రమానికి మీకు ఏమేమైతే కావాలో అన్ని కూడా మీకు అందుబాటులో ఉండే విధంగా నేను ప్రోత్సహిస్తానని చెప్పడంతో అన్న మరి దాన్ని ఓ రోజు మొత్తం వచ్చి ఈ మునుగోడు నియోజకవర్గాలు మరి యాదవ బలగం అనే ఒక నామకరణ చేసి ఈ యొక్క ఇంత పెద్ద బలగాన్ని ఒక్క కాడికి తీసుకొచ్చినటువంటి ఈ కార్యనిర్వాహక సభ్యులందరికీ మరి ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలంటే అది ఎంత పెద్ద ఇబ్బంది ఉంటుందో మాకు కూడా తెలుసు, ఎందుకంటే రీసెంట్ గా నిర్వహించడం కాబట్టిగా. అందుకోసం ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు ఎక్కువ సమయం లేదు కాబట్టిగా మరి అందరికీ పేరు పేరున ఈ యొక్క వేదిక అలంకరించినటువంటి పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారికి, మరి అదే విధంగా బడుగు లింగారావు గారికి, అన్న కాశ వెంకటేశ్వర గారికి, మన సీనన్న గారికి, మన వెంకటేశ్వర గారికి, మన బాలరాజు అన్న గారికి, మరి స్టేజ్ మీద ఉన్న స్టేజ్ ముందర ఉన్న అక్కలకు చెల్లెళ్ళకు అందరికీ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నా. జై హింద్.
అదేవిధంగా రొడంగి గోవర్ధన్ గారిని ధన్యవాదాలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
సభ అధ్యక్షులు పెద్దలు లింగయాదవ్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి మీ ప్రాంత అభివృద్ధి దాత పెద్దలు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారి గారికి, తెలంగాణలోనే మొట్టమొదటగా.